ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రం గణేష్ నగర్ బద్దం ఎల్లారెడ్డి భవన్లో తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుల కటికరెడ్డి బొచ్చన్న యాదవ్ అధ్యక్షతన సంఘం రాష్ట్ర నాయకులు ఎస్ బాల మల్లేశం యాదవ్ గత కొన్ని రోజుల కిందట అనారోగ్యంతో హఠాత్ మరణి హఠాత్తుగా మరణించారు. దాని సందర్భంగా వారికి ఈరోజు సంతాప సభ ఏర్పాటు చేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ నియోజకవర్గ అధ్యక్షులు సందనవేణి ప్రసాద్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు జంగం కుమరయ్య యాదవ్, మండల అధ్యక్షులు రాజు యాదవ్, దానివిని రమేష్ యాదవ్, రాజ్ యాదవ్, ఐలయ్య యాదవ్, బి పరశురాములు యాదవ్, రాములు యాదవ్, రాజన యాదవ్, గనివేని రాములు యాదవ్, వెంకటేష్ జంగ శంకర్ యాదవ్, నన్నవేని కొమరయ్య యాదవ్ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి భవన్లో మరి మన తెలంగాణ రాష్ట్ర గొర్రె మేకల పెంపక వృత్తిదారుల సంఘం నాయకత్వంలో మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు పటికరెడ్డి బుచ్చన్న గారి అధ్యక్షతన మరి జరిగిన ఈరోజు గత కొన్ని రోజుల కిందట అనారోగ్యంతో మరి మన బాలమల్లేశన్న యాదవ్ గారు అకాల మరణం చెందడం జరిగింది. మరి ఆయన మన గొర్రె కాపరుల సంఘం రాష్ట్ర కమిటీలో మంచి మెంబర్గా ఉండి ఉత్సాహంగా అన్ని జిల్లాలని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళ
జోహార్ బాల మల్లేశన్న యాదవ్, జోహార్ బాల మల్లేశ యాదవ్, బాల మల్లేశన్న యాదవ్ ఆశయాలను, బాల మల్లేశన్న ఆశయాలను, బాల మల్లేశన్న ఆశయాలను.
నియోజకవర్గ అధ్యక్షులు సందనవేని ప్రసాదన్న గారు, మరి ఉపాధ్యక్షులు కోమరన్న గారు, మరి ఇక్కడున్న మా సంఘ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మరి ఈ నివాళిలో పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులర్పించినందుకు పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి బాలమల్లేశన్న గారి ఆత్మశాంతి చేకూరాలని మరోసారి వారి కుటుంబానికి మా ఘనంగా సానుభూతి తెలియజేస్తూ మరి నివాళులు అర్పించడం జరుగుతుంది.
గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం మరి రాష్ట్ర మన బాల బాల మల్లేశన్న యాదవ్ మరి అకాల మరణం గుండెపోటుతో మరణించని తెలపంగానే మరి పలు జిల్లాల నుంచి అనేకమైనటువంటి దిగ్భ్రాంతి వ్యక్తం చేసి వారికి నివాళులు అర్పించడంలో కరీంనగర్ జిల్లా శాఖ నుంచి కూడా ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. వారు ఈ యొక్క సంఘానికి కూడా కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు వారు చేస్తూ మరి కమిటీ పరంగా కానీ మరి యూనియన్ పరంగా.